ధృతరాష్ట్రుడు అన్నాడు, సంజయ, కురుక్షేత్రంలో ఉన్న నా కుమారులు మరియు పాండు కుమారులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఏమి చేశారు? సంజయుడు అన్నాడు, పాండవుల సైన్యం ఎలా సిద్ధంగా ఉందో చూసిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్లి ఇలా అన్నాడు. దుర్యోధనుడు అన్నాడు, గౌరవనీయుడైన గురువర్య, మీ శిష్యుడైన ద్రుపదుని కుమారుడు పాండవుల సైన్యాన్ని ఎంతో క్రమంగా మరియు తెలివిగా సిద్ధం చేశాడు. దయచేసి చూడండి. వారి సైన్యంలో చాలా బలమైన యోధులు ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు వంటి వారు అర్జునుడు, భీమునితో సమాన శక్తివంతులు. ధృష్టకేతు, చేకితాన, కాశీరాజు, పురుజిత్, కుంతిభోజుడు, శైబ్యుడు కూడా ఉన్నారు. ఇంకా ధైర్యవంతులైన యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు మరియు ద్రౌపదీ కుమారులు ఉన్నారు. వీరందరూ మహాయోధులు. ఓ బ్రాహ్మణోత్తమా, ఇప్పుడు మా వైపు ఉన్న ప్రధాన యోధుల గురించి చెబుతాను. వీరందరూ మంచి నాయకులు. మీరు, భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థాముడు, వికర్ణుడు మరియు భూరిశ్రవుడు, వీరందరూ యుద్ధంలో ఎప్పుడూ విజయం సాధించేవారు. ఇంకా మనవైపు అనేకమంది ధైర్యవంతులు ఉన్నారు. వారు యుద్ధ విద్యలో చాలా నైపుణ్యం కలవారు. మరియు వారు వివిధ శక్తివంతమైన ఆయుధాలను కూడా ఉపయోగించగలుగుతారు. మన సైన్యం చాలా బలంగా ఉంది, ఎందుకంటే భీష్ముడు దాని నాయకుడు. కానీ పాండవుల సైన్యానికి భీముడు నాయకుడు కాబట్టి వారు అంత బలంగా లేరు. అందుకే నేను మనవైపు ఉన్న అందరికీ చెబుతున్నాను, మీ స్థానాలను బలంగా కాపాడుతూ భీష్ముని రక్షించండి. అప్పుడు కురువంశ పెద్దవాడు భీష్ముడు సింహంలా గర్జిస్తూ తన శంఖాన్ని బలంగా ఊదాడు. దాంతో దుర్యోధనుడు ఆనందపడ్డాడు. ఆ తరువాత శంఖాలు, డప్పులు, ఘంటలు, బూరలు, ఇతర వాయిద్యాలు ఒక్కసారిగా మ్రోగాయి. ఆ శబ్దం చాలా గొప్పగా ఉంది. అప్పుడే పాండవుల పక్షాన ఉన్న కృష్ణుడు మరియు అర్జునుడు తెల్ల అశ్వాలతో కూడిన రథంలో ఉండి తమ దివ్య శంఖాలను ఊదారు. కృష్ణుడు పాంచజన్య అనే శంఖాన్ని ఊదాడు. అర్జునుడు దేవదత్త అనే శంఖాన్ని ఊదాడు. భీముడు పౌండ్ర అనే పెద్ద శంఖాన్ని ఊదాడు. యుధిష్ఠిరుడు అనంతవిజయ అనే శంఖాన్ని ఊదాడు. నకులుడు, సహదేవుడు తమ తమ శంఖాలు సుఘోష, మణిపుష్పక ఊదారు. కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదీ కుమారులు మరియు అభిమన్యుడు కూడా తమ తమ శంఖాలను ఊదారు. ఆ శబ్దం భూమిని, ఆకాశాన్ని కంపింపజేసింది. అది ధృతరాష్ట్రుని కుమారులను భయపెట్టింది. అర్జునుడు తన రథంపై ఉన్నాడు. హనుమంతుని ప్రతిమ ఆయన జెండాపై ఉంది. అర్జునుడు తన ధనుస్సు తీసుకుని శత్రు సైన్యాన్ని చూశాడు. అప్పుడు కృష్ణుడితో ఇలా అన్నాడు. అర్జునుడు అన్నాడు, ఓ కృష్ణ, దయచేసి నా రథాన్ని ఈ రెండు సైన్యాల మధ్యకు తీసుకెళ్ళు.
నేను ఎవరితో యుద్ధం చేయాలో చూడాలి. దుర్యోధనుడికి సహాయం చేయడానికి వచ్చినవారిని నేను ఒకసారి చూసి తెలుసుకోవాలనుకుంటున్నాను. సంజయుడు అన్నాడు. కృష్ణుడు అర్జునుడి అభ్యర్థనను విని, రథాన్ని సైన్యాల మధ్యకు తీసుకెళ్లి ఆపాడు. భీష్ముడు, ద్రోణుడు మరియు ఇతర రాజులు ఉన్న చోట ఆపి, అర్జునుడితో ఇలా అన్నాడు: పార్థ, కురు వంశాన్ని చూడు. అర్జునుడు రెండు వైపులా ఉన్న తన బంధువులను చూశాడు. తండ్రులు, తాతలు, గురువులు, మామలు, అన్నలు, సోదరులు, కుమారులు, మనుమలు, మిత్రులు, శ్రేయోభిలాషులు. అక్కడున్న తన బంధువులందరినీ చూసిన కుంతీపుత్రుడు అర్జునుడు, కారుణ్యభావం ఉప్పొంగినవాడై, తీవ్ర దుఃఖంతో ఈ విధంగా పలికెను. అర్జునుడు అన్నాడు, ఓ కృష్ణ, నా బంధువులు ఒకరినొకరు చంపుకునేందుకు సిద్ధమై ఉన్నారని చూసి, నా అవయవాలు పట్టు తప్పుతున్నాయి మరియు నా నోరు ఎండిపోవుచున్నది. నా శరీరం వణుకుతోంది, జుట్టు నిక్కబొడుచుకుంటోంది. నా ధనుస్సు జారిపోతోంది, నా చర్మం మండుతోంది. నా మనసు అయోమయంలో ఉంది. నాకు చెడు శకునాలు కనిపిస్తున్నాయి. ఈ యుద్ధంలో సొంత బంధువులనే చంపుకోవటం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకున్నాను. ఓ కృష్ణ, నాకు రాజ్యం, విజయం, ఆనందం అవసరం లేదు. మనవారు మన ఎదురువైపు ఉన్నప్పుడు ఈ రాజ్యం వల్ల మనకు ఏమి లాభం? అక్కడ ఉన్నవారు మా గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మనుమలు, బంధువులు, వీరిని చంపి ముల్లోకాల పరిపాలన వచ్చినా సంతోషించలేను. ధృతరాష్ట్రుని కుమారులు తప్పు చేసినా వారిని చంపడం మనకు పాపం. మన బంధువులను చంపడం మానవీయతకు, ధర్మానికి విరుద్ధం. వారు లోభంతో తమ తప్పు చూడలేకపోతున్నారు. కానీ మనకు తేడా తెలుసు. అందుకే మనం తప్పు చేయకూడదు. వంశం నాశనం అయితే ఆచారాలు పోతాయి. అధర్మం పెరుగుతుంది. దాంతో స్త్రీలు భయంతో జీవించలేకపోతారు. కులస్త్రీలు నీతి తప్పిన వారు అగుదురు. స్త్రీల యొక్క అనైతిక ప్రవర్తన వలన చీకటి బంధాలు పెరుగుతాయి. అవాంఛిత సంతానం వలన కుటుంబానికి, పూర్వీకులకు నష్టం. శ్రాద్ధ తర్పణములు లుప్తమైన కారణముగా ఆ భ్రష్టుపట్టిన వంశ పూర్వీకులు కూడా పతనమౌదురు. ఓ కృష్ణ, కుటుంబ ధర్మాలు నశించిన వారు నరకంలో ఉంటారని పండితులు చెబుతారు. ఎంత దురదృష్టం! రాజ్యం కోసం మన బంధువులను చంపటం ఎంత పెద్ద పాపం! ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రులు, ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపివేసినా సరే, అది దీనికంటే మేలే. సంజయుడు అన్నాడు. అర్జునుడు ఇలా అన్నాక, తాను ధనుస్సు, బాణాలను పక్కన పెట్టి, రథంలో కూర్చుని దుఃఖంతో మౌనంగా ఉండిపోయాడు.